ఇప్పుడే నైకీ కంపెనీ స్టోర్లో షాపింగ్ అయిపోయింది. సో ఎలాగో డే పాస్గా కన్వర్ట్ అయిపోయింది కాబట్టి మేము Washington Square Mall అని ఒకటి ఉంది ఇక్కడ, మన బెంగళూరులో ఫీనిక్స్ లాంటిది. సో వాషింగ్టన్ స్క్వేర్ మాల్కి వెళ్ళి ఒక రౌండ్ వేసుకొని మళ్ళీ ఇక్కడికే వచ్చి ఇప్పుడు ఇప్పుడు వెళ్ళిపోయింది చూసారా ఒక బుడ్డి ట్రైను, అలాగే మనం కూడా ట్రైన్ ఎక్కి హిల్స్బరోలోకి వెళ్ళిపోవాలి. సో వాషింగ్టన్ స్క్వేర్ మాల్లో ఏం చేస్తాం అన్నది చూస్తూ ఉండండి, వీలైనంత వరకు కవర్ చేస్తాం. సో ఇది ట్రైమెట్, ఇది తీసుకుంటే మనం ఎయిర్పోర్ట్స్లోనూ లేదా విత్ ఇన్ the సిటీలోనూ తిరుక్కోవచ్చు. సో మనం వాషింగ్టన్ స్క్వేర్ నుంచి వచ్చినాక మళ్ళీ ఇదే ఎక్కి మన ప్లేస్కి వెళ్ళాలి. సో ఇది ఇక్కడ ఒక లోకల్ స్టేషన్ లాగా. సో ఇటు సైడ్ వచ్చేసి ట్రైమెట్ బస్సెస్ ఆగుతాయి, ఇటువైపు వచ్చేసి ట్రైమెట్ ట్రైన్స్ ట్రైన్స్ అని చెప్పొచ్చు, లోకల్ ట్రైన్స్ అని, లేదంటే లాకోస్ లాంటివి.
Basketball
Yes, Washington Square.
ఓ JCB
J C Penney Washington Square. చెప్పండి మాస్టర్, మీ ఎక్స్పీరియన్స్లు చెప్పండి, షేర్ చేసుకోండి. అసలుకి మీరు ఏమనుకుంటున్నారు?
Wonderful experience.
Wonderful experience, washrooms, especially washrooms గురించి.
Washroom washroom
సో హైదరాబాద్, బెంగళూరు ఏరియాస్లో ఉన్న వాష్రూమ్స్తో పోల్చుకుంటే ఇవి వండర్ఫుల్, అన్బిలీవబుల్. కోవిడ్ కాదు, కోవిడ్ వాళ్ళ అమ్మ మొగుడు వస్తుంది.
ఇవే తగ్గించుకుంటే మంచి.
కొనేది కొనేదానికన్నా మనం WindowShopping. సో ఫైనల్గా మొత్తం మాలంతా తిరిగేసి చాలా కొనేద్దామని వచ్చి మాకు అమ్మడానికి వాళ్ళు రెడీగా లేరు. మీ దగ్గరున్న బడ్జెట్కి మా దగ్గర మేమేం అమ్మలేమన్నారు. కాబట్టి ఒక రకంగా ఆనందంగా, ఒక రకంగా సంతోషంగా, బాధగా మాల్ నుంచి వెళ్ళిపోతున్నాము.
ఏం చేద్దామంటావు మరి?
కానీ ఒకటైతే నిజం, WindowShopping బాగా జరిగింది.
బాగా ఎక్కువ తిరిగాం.
మీరు కూడా మంచి మీ దగ్గరలో ఉన్న ఒక పెద్ద మాల్కి వెళ్ళి ఒక WindowShopping చేయండి, అప్పుడే తెలుస్తుంది మనం ఎంత పేదవాళ్ళమే, ఎంత డబ్బున్న వాళ్ళు ఉన్నారు మన చుట్టూ అని.
సో ఈ స్టోర్కి కూడా వెళ్ళాము, కనుక్కున్నాం డీటెయిల్స్. మ్యాక్ మినీ అయితే గో టు ఆప్షన్ అండి నన్ను అడిగితే. అయితే ఈ రోజుతో వీడియో క్లోజ్ చేస్తున్నాను. ఇలాంటి పెద్దగా యూజ్ అయ్యే కంటెంట్ ఏమి ఉండదు, అప్పుడప్పుడు ఇలా కామెడీ కంటెంట్స్ కూడా వస్తూ ఉంటాయి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ తిట్టాలనిపిస్తే కూడా కామెంట్ చేయండి. I learn from the mistakes. So తిరిగి ట్రైమ్ దగ్గరకు వచ్చేసాము. టైం అరౌండ్ ఫైవ్ అవుతుంది, బట్ ఫుల్ డార్క్ అయిపోయింది మీరు చూసారంటే కంప్లీట్గా. సో ఇక్కడ ఇది ఇక్కడ స్కాన్ చేసేసుకోవాలి. ఆల్రెడీ మనది డే పాస్ కాబట్టి సపరేట్గా ఛార్జ్ పడదు. సో ఇక్కడ డే పాస్ తీసేసుకున్నామంటే బోత్ బస్సెస్కి సేమ్ ట్రామ్కి కూడా యూస్ చేసుకోవచ్చు. ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నాము. మోస్ట్లీ ఈ వీడియో దీంతో ఎండ్ చేసేస్తాను. ట్రామ్ వచ్చిన వెంటనే ట్రామ్లో ఎక్కేసేది షూట్ చేసి, ఎక్కిన తర్వాత ఒకసారి షూట్ చేసి మీకు చూపించేసి వీడియోని ఎండ్ చేసేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, ఇంకోసారి చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో మనం వెళ్ళాల్సిన ట్రామ్ వచ్చేసింది.